రమ్మన క్వాలిటీ పెట్రోల్ కమిషనర్ ఏరి ఎవరు? తెలీదా? తమాషా ఉంటాడా? ఆర్టీసీ పనంతా ఆర్టీసీ ఆడలేకపోతే ఎలాగ ఇప్పుడు? ఏమైనా చెప్పాలి కదా, నువ్వు చెప్పాలి కదా. ఎప్పుడు వస్తారు అనుకుంటున్నా ఎస్సీ గారు? తమాషా తింటున్నారా? వస్తుందా దిగాను ఇక్కడి నుంచి. తమాషా చేయదు, కళ్ళు మూసి పెడుతున్నా కొడుకున్నారు. అది కాదే, ఒకవేళ డబ్బులు ఇచ్చినా చేయాలి కనపడ అమ్మ పొగుడుతా డబ్బు. మరి మీ డీజీ ఏడు, మీ డీజీ ఏడు చూస్తే ఎలా కూర్చున్నావు? ఎవరికి ఇచ్చావు ఇది? ఏ ప్రిన్సిపల్ సెక్రటరీ? ఆర్ఎన్బి. ఆర్ఎన్బికి లెటర్ పెట్టా. ఎప్పుడు పెట్టాను? 27/12/2023 క్వాలిటీ లేకుండా రోడ్డు వేస్తున్నారు, మీరు పట్టించుకోరు. నేను నా లెటర్ కాపీ ఇది. యాక్షన్ తీసుకుంటాను. I want that. చెప్పండి, ఇప్పుడే చెప్పండి. ఏ వీళ్ళ మీద ఇతని మీద ఏ యాక్షన్ తీసుకుంటారు? వీళ్ళు ఎవరికి ఉన్న వీళ్ళకి ఉన్న పెత్తనం ఏంటి? వీళ్ళకున్న అధికారం ఏంటి? నాకు ఇమీడియట్ చెప్పండి.